One of the greatest sons of India who has made enormous contribution to this country. He's, he is a loss for the country and for the state of Telangana. Loan waiver విషయంలో మనం ఒక నిమిషం మాట్లాడుకోవాలంటే, అంతకు ముందు కానీ ఆ తర్వాత కానీ ఏ కేంద్ర ప్రభుత్వము కూడా మరి రైతులకి రుణమాఫీ చేయలేదని చెప్పి నేను మనం చేస్తున్నాను. మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా మొత్తం భారతదేశంలో రైతుల రుణం మొత్తం మాఫీ చేసిన ఘనత వారికి దక్కుతుందని చెప్పి నేను మనం చేస్తున్నాను. అదేవిధంగా వారు తీసుకొచ్చిన కొన్ని హిస్టారిక్ లెజిస్లేషన్స్, ఈరోజు మనం ఉంటాం, రేపు ఇంకోరు ఉంటారు, కానీ చరిత్రలో నిలబడిపోయే లెజిస్లేషన్స్. ఆనాడు సోనియా గాంధీ గారు నేషనల్ అడ్వైజరీ కౌన్సిల్ అని ఒక అడ్వైజరీ కౌన్సిల్కి చైర్పర్సన్గా ఉండి, మరి మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా అడ్వైజరీ కౌన్సిల్ మరి ఈ యూపీఏ ప్రభుత్వానికి కొన్ని సజెషన్స్, సూచనలు ఇచ్చేవారు. సోనియా గాంధీ గారి నాయకత్వంలోని నేషనల్ అడ్వైజరీ కౌన్సిల్ సూచనల మేరకు ప్రధాని మన్మోహన్ సింగ్ గారి యూపీఏ ప్రభుత్వం National Rural Employment Guarantee Scheme చట్టంగా తీసుకొచ్చిన విషయాన్ని మనం చేస్తున్నాను. ఇది ఎంత గొప్ప విషయం అంటే, అంతకుముందు ఎప్పుడు కూడా భారతదేశ చరిత్రలో employment was never a right. Employment సరే దొరికితే దొరికింది, లేకపోతే లేదు. కానీ గ్రామీణ భారతదేశంలో ఈ రూరల్ డిస్ట్రెస్, ఫైనాన్షియల్ డిస్ట్రెస్ చాలా ఉందని, ఈ మైగ్రెంట్ లేబర్ ప్రాబ్లం చాలా తీవ్రంగా ఉందని గమనించి మనము రూరల్ ఇండియాకి ఏదో విధంగా మరి ఈ మైగ్రెంట్ లేబర్కి, ఈ పని దొరకని లేబర్కి మరి ఉపాధి కల్పించాలి, కొంత రూరల్ ఎకానమీకి కొంత అమౌంట్ పంపించాలని ఒక మంచి ఉద్దేశంతో ఎన్ఆర్ఈజీ స్కీమ్ మొదలుపెట్టడం జరిగింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు చాలామంది చాలా విమర్శలు చేశారు. కానీ even today the mainstay of rural economy in India is the Mahatma Gandhi National Rural Employment Guarantee Scheme. అదేవిధంగా ప్రభుత్వంలో ఉండేవాళ్ళు ఎవరు కూడా వాళ్ళని ఇతరులను ప్రశ్నించడం ఎవరికి ఇష్టం ఉండడం లేదు. రాష్ట్ర ప్రభుత్వాలు.